అందరికీ నమస్కారం. నా పేరు కిషోర్ కుమార్, హిప్నోథెరపిస్ట్. మీకు ఒక్క నిమిషం టైం ఉందా? ఒక్క నిమిషంలో మీ Stress లెవెల్స్ని తగ్గించవచ్చు. ఇప్పుడు నా వాయిస్ని ఫాలో అవ్వండి. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోండి. మెల్లగా ఒక డీప్ బ్రీత్ తీసుకోండి. శ్వాసని వదులుతూ మీ షోల్డర్స్ని రిలాక్స్ చేయండి. ఆ శ్వాసలో మీ టెన్షన్ బయటికి పోతున్నట్లుగా భావించండి. ఇప్పుడు మీ బ్రెయిన్లో కామ్నెస్ సాఫ్ట్ వేవ్లా మారి మెల్లగా స్ప్రెడ్ అవుతున్నట్లుగా భావించండి. ప్రతి శ్వాస మిమ్మల్ని ఇంకా కామ్గా, లైట్గా మారుస్తోంది. ఇప్పుడు మీ Stress లెవెల్ను 10వ నంబర్గా భావించండి. ఆ నెంబర్ నెమ్మదిగా తగ్గుతూ 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0గా తగ్గిపోతుంది. ఇప్పుడు మీ Stress అంతా కూడా తగ్గిపోయింది. ఇప్పుడు మీరు రిలాక్స్డ్గా ఉన్నారు. Very good. You are doing very well. మీరు చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు స్లోగా కళ్ళు తెరవండి. ఇది ఒక చిన్న మైండ్ రీసెట్ మాత్రమే. డీప్ హీలింగ్ కావాలంటే కన్సల్టేషన్ అవైలబుల్గా ఉంది. Thank you. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏదైనా సమస్య ఉంటే కామెంట్ చేయండి. అవసరమైన వారికి షేర్ చేయండి. Thank you.